ఏదైతే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషను ఇస్తామని ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మోసం చేయడం జరిగిందో, దీంట్లో మన బీసీ యువ నాయకుడు, మన బీసీ ముద్దు బిడ్డ సాయి ఈశ్వరచారి దీనికి నీరసనగా అతను ఆత్మాహుతి చేసుకోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం, అలాగే దురదృష్టకరమైన విషయం. ఆ రోజు మలిదశ ఉద్యమం చూసినట్టయితే బీసీ నాయ బీసీ యువ నాయకుడు మన శ్రీకాంత్ చారి గారు మొదటి దశగా బలిదానం చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో ముందడుగు వేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మన బీసీ యువ నాయకుడు, బీసీ ముద్దుబిడ్డ మన సాయి ఈశ్వర్ చారి కూడా మళ్ళీ బలిదానం చేసుకోవడం జరిగింది. ఈ బలిదానాలు ఇక ముందు జరగవు. ఈ బలిదానం అనేది ఈశ్వరచారితోనే ఆగుతుంది. ఇక ముందు ఎక్కడైనా కూడా మా బీసీ ఉద్యమంలో మా నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలో అవి ఇవ్వనట్లయితే అమ్మోర్ల ముందు ఏ ఎలాగైతే పొటేళ్లను బలి ఇస్తామో అలాగే అగ్రవర్ణాలను బలిచ్చి మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధిస్తామని ఈ సందర్భంగా మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. అలాగే ఈ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు బొల్లి మాటలు చెప్పి ఈరోజు ఇంత దుర్మార్గంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ని అసెంబ్లీలో తీర్మానం చేసినట్టే చేసి, అలాగే అగ్రవర్ణాలతోటి కోర్టులో కేసు వేసి అది నడవకుండా చేసి ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లో జర వెళ్ళడం జరిగిందో, రాబో రోజులలో గుర్తుపెట్టుకోండి మీరు, మీకు బీసీలందరూ కూడా తగిన రీతిలో బుద్ధి చెప్తారని. ఇక ముందు మా యొక్క బలిదానం ఏదైతే చేసినటువంటి సాయి ఈశ్వర్ చారి యొక్క మార్గదర్శనంలో నడుస్తూ మేము అందరం కూడా పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం చేసి నలభై రెండు శాతం బీసీలకు యొక్క రిజర్వేషన్ని సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై జై బీసీ.
ధిరి ధిరి నాచనాని ధిరి ధిరి నా.